హాయ్ చిన్నారులు, ఇక్కడ ఈ పూలు చూడండి, రంగు రంగుల్లో భలే ఉన్నాయి కదా. ఇవి ఒకటే చెట్టు పూలు, రంగులు మారుస్తుంది అనమాట. చాలా గమ్మత్తు కదా, ఊసర వెళ్ళి రంగులు మారుస్తుందని మీకు తెలిసిందే కదా, పాఠాల్లో అదే వస్తుంది కదా. అలా ఊసర వెళ్ళేలాగా, అంటే ఊసర వెళ్ళి పరిస్థితులకు అనుగుణంగా రంగులు మారుస్తుంది. ఇది అలా కాదు, అది సన్లైట్ ఉంది కదా, ఆ సూర్యుడి లైటింగ్ని బట్టి దీనికి పూసినప్పుడు ఒక రంగు, ఆ సూర్యోదయం ఎండ పడే కొద్దీ డార్క్ కలర్ అయిపోద్ది. చూపిస్తాను మీకు. ఈరోజు పూసిన పూలు ఇలా తెల్లగా ఉంటాయి. కొంచెం ఎండ ముదిరి అవి కొంచెం లేట్ అయ్యే కొద్దీ, అంటే ఇవి ఒకసారి పూసిన పూలు చాలా రోజులు ఉంటాయి, వారం 10 రోజుల దాకా ఉంటాయి ఈ బంచెస్ అన్నమాట. అలా బంచెస్లో ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు చూసారా, రకరకాల సైజుల్లో మొగ్గలు ఇవన్నీ పూస్తూ ఇంచుమించు చాలా కాలం ఉంటాయి. ఆ పూసినప్పుడు మనకి ఇవన్నీ ఈవేళ పూసినవేమో తెలుపు రంగు, అంతకుముందు పూసినవేమో కొంచెం గులాబీ. మీకు గులాబీలోనే 2-3 షేడ్స్ కనిపిస్తాయి, కొంచెం డార్క్గాను లైట్గాను అలాగా. ఆ తర్వాత ఇలా ముదురు పుచ్చకాయ రంగు, మజంతా రంగు అనాలేమో, అలా ఆ కలర్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా ఆ కలర్కి వెళ్ళిపోయాక ఇంకా అవి కొద్ది రోజులుండి రాలిపోతాయి. అంటే ఎక్కువ మనకి ఫస్ట్ డే పూసిన పూలు, లాస్ట్ డే అంటే ఎక్కువ రోజులైన పూలు డిఫరెన్సియేషన్ బాగా కనిపిస్తూ ఉంటుంది. మధ్యలో పింకు, అంటే ఇది ఆ టెర్రస్ మీద ఇవి మూలాన ఎండ బాగా తగలడంతో వెంటనే అవి మజంతా కలర్కి మారిపోతున్నాయి. అదే కింద మీకు చూపిస్తాను, అవి అయితే ఇంకా లైటిష్ పింక్గానే ఉంటాయి, ఎండ తగలలేదు కాబట్టి ఆ డిఫరెన్స్ కూడా మీకు తెలుస్తుంది. ఆ జనరల్గా మనకి ఈ గులాబీ, బంతి ఇవన్నీ ఒకటే రంగులో ఉంటాయి కదా, అలా కాకుండా ఈ రాధా మనోహరం రంగులు మారుస్తూ ఉంటుందన్నమాట. భలే ఉంది కదా. మనం గమనిస్తే సృష్టిలో రకరకాల విశేషాలు, అందులో ఈ రంగులు మార్చే పువ్వు ఒకటి రాధా మనోహరం. ఈ కింద గ్రౌండ్లో ఎండ తక్కువ వస్తుంది కాబట్టి ఇక్కడ లేత పింక్ రంగులోనే ఉన్నాయి. తేడా తెలిసిందా మీకు? భలే ఉన్నాయి కదా రాధా మనోహరం పూలు, గుత్తులు గుత్తులుగా విరబోస్తూ చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ మీకు లైట్ పింకు వైట్ బాగా తెలుస్తుంది. రాధా మనోహరం.